హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Dasari kavitha. ఈరోజు మళ్ళీ ఎందుకు వచ్చానంటే సో క్లారిటీ ఇద్దామని వచ్చాను. సో ఇది చాలామందికి ఇది చాలా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. సో దానివల్ల చాలామంది అయోమయ పరిస్థితులు ఉన్నారు. అయోమయ పరిస్థితి అంటే ఎవరిదంటే, సో మన బత్తలపల్లి మండలంలో Bathalapalli MRO office out side highway వచ్చింది కదా, అంటే Kadiri to Anantapur direct highway ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ అంటే ధర్మవరం టు బత్తలపల్లి వచ్చే రహదారి, అంటే పోట్లమరికి ఎంఆర్ఓ ఆఫీస్కి మధ్యలో సో 401 సర్వే నెంబర్ మినిమామిడి సంబంధించిన పొలం ఉంది కదా, 19 ఎకరాల 84 సెంట్ల పొలాన్ని మీద చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంది. అది ఇంకా ఇప్పటికీ సిపిఐ జెండాలు, తర్వాత కామన్ పీపుల్ టెంట్లు ఉన్నాయన్నమాట బత్తలపల్లిలో. సో దాదాపు కొంతమంది అక్కడ టెంట్లు వేసుకోవడం జరిగింది, అప్పుడు ఉండడం జరిగింది. ఇంకా అవి టెంట్లోనే ఉన్నాయి. సో అంటే వాళ్ళు ప్రజలకి ఆ పొలాన్ని పంచాలన్న ఉద్దేశంతో అది ఉన్నాయి. సో అదైతే వైసీపీ సంబంధించిన వాళ్ళు 5 మంది వన్ బిల్ కూడా ఉన్నాయి, అది అందరికి తెలిసిన విషయమే. సో దీనిపైన మొత్తం మీద క్లారిటీ, ఇప్పుడు అంతకీ ఆ పొలం అమ్మినారా అమ్మలేదా, ఎవరికి అమ్మినారు, అమ్మకపోతే ఎవరి పేరు మీద ఉంది, ఇప్పుడు వాళ్ళు దానిపైన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరిపైన చర్యలు తీసుకోబోతుంది, చేసుకుందా లేదా అనే విషయాలు చాలామందికి క్లారిటీ లేదని చెప్పా కదా. అంటే వీటిపైన నేను క్లారిటీ ఇస్తాను అని చెప్పిన ప్రకారమే నేనైతే ఇదిగోండి చూడండి, నిన్న నేను RTI అడగడం జరిగింది. అంటే బత్తలపల్లి మండలం ఎంఆర్ఓకి నేను RTI రాసా. ఏం రాసా అంటే అక్కడ 401 సర్వే నెంబర్ మీద RTI రాసా. ఏమని రాసా అంటే ఎంఆర్ఓ గారికి రాసా. ఎంఆర్ఓ గారు నాకు 2000 నుంచి దాదాపు 2000 వరకు మినిమామిడి సంబంధించిన భూమి వాళ్ళకి ఎన్సీ ఉంది. ఎన్సీ అంటే దేవాదాయ శాఖ కింద 2000 సంవత్సరం వరకు మినిమామిడి తోట ఎన్సీ ఉందన్నమాట. అంటే దేవాదాయ సంబంధించిన భూమి లాగా అక్కడ వరకు ఉందన్నమాట రిజిస్ట్రేషన్. 2000 తర్వాత ఈసీ తీసేశారనమాట. ఈసీ ఎందుకు తీసేసారో మనకు తెలియదు. తర్వాత దాన్ని 2000 నుంచి ఎవరు వాడుకున్నారు ఆ భూమిని, ఎవరి ఆధీనంలో ఉంది, ఎవరు సాగు చేసినారు, అది ఎవరి ఆధీనంలో ఉంది, ఎప్పుడు అట్లా 5 మంది మీద కన్వర్ట్ అయింది 1B, అంతకుముందు ఎవరి పేరు మీద ఉంది. 2000 నుంచి 2024 వరకు నేను దాదాపు 2000 నుంచి 2024 అంటే 10 10 24 సంవత్సరాలు ఈసీని అడిగా నేను. ఈసీలో మనకు తెలిసిపోతుంది ఆ పట్టా భూమి ఎంతమంది చేతుల్లో మారింది, ఏం మారింది, ఎవరు తీసుకున్నారు, సాగు ఎవరు చేసినారు, అంటే గుత్తకు తీసుకున్నారా, ఏం తీసుకున్నారు, అది సంథింగ్ ఏమైంది అనేది. సో ప్రజెంట్ నాకు వినపడుతున్న విషయం అయితే అది అనంతపూర్లో రిజిస్ట్రేషన్ అయిపోయింది, హైదరాబాద్ వాళ్ళకి అమ్మినారు అనేది రూమర్ వినపడుతున్నారు. ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. కాబట్టి అది అమ్మినారా లేదా, అది ఎవరి చేతుల్లో ఉందనే విషయాన్ని నేను మినిమావిడి సంబంధించిన 401 సర్వే నెంబర్ని నిన్న ఎంఆర్ఓకి నిన్న ఎంఆర్ఓకి రాసిన, అంటే RTI అడిగిన, EC ఇవ్వమని RTI అడిగిన. చూద్దాం ఎంఆర్ఓ గారి నుంచి మనకి ఏం సమాధానం వస్తుందో, ఆన్ the way wait చేద్దాం. ఎన్ని రోజుల లోపల వస్తుందో మనం చూద్దాం. సో వచ్చినా ప్రాబ్లం లేదు, రాకపోయినా ప్రాబ్లం లేదు. వస్తే మంచిదే, రాకపోయినా మనం దాన్ని అప్పీల్ చేసుకోవచ్చు మనం మళ్ళీ దాన్ని. సో చూద్దాం, ఇది పరిస్థితి. నెక్స్ట్ శ్రీజ డైరీకి వేసా. బత్తలపల్లిలో మా అత్తగారు ఊరి దగ్గర లింగారెడ్డిపల్లి దగ్గర ఉంది కదా. సో చాలా రోజుల నుంచి నేను దాని మీద ఫోకస్ చేశాను అనమాట. అంటే దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కొన్ని ఉన్నాయా లేవా అని నాకు కూడా కన్ఫ్యూజన్. గతంలో నేను వీడియో కూడా తీసుకొచ్చా, అంటే ఇలా గతంలో ఉండే వీడియో కూడా నా దగ్గర ఉంది. కింద నుంచి ఇలా కప్పలు ఎక్కే వీడియోలు కూడా ఉన్నాయి నా దగ్గర. సో అంతకుముందు కంపౌండ్ లేదు, ఇప్పుడు కంపౌండ్ వచ్చింది. సో దానికి నిజంగా ఎన్ని పర్మిషన్లు ఉన్నాయి. నాకు అక్కడ పని చేసే వాళ్ళు ఇంతకుముందు గతంలో నేను ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఎలక్షన్లో అక్కడ పని చేసే వాళ్ళు కొంతమంది, నేను పేర్లు చెప్పలేను కానీ అక్కడ వాళ్ళు ఏం అడిగారంటే మాకు మాకు PFI లేదు, ESI లేదు అనేది లేదు, వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా లేదనమాట. అది ఇప్పుడు ఉందా లేదా ప్రజెంట్, ఇప్పుడు దానికి ఎన్ని ఇచ్చారు అంటే ఇది ఎన్ని రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, పర్మిషన్ ఎన్నిటికి ఇచ్చినారు, ఒక పాల డైరీకి పర్మిషన్ ఇవ్వాలంటే ఏమేమి ఉండాలా అనేది నేను మళ్ళీ ఎంపీడీఓకి ఒకటి అడిగినా అనమాట. RTI అడిగిన, ఎంఆర్ఓకి అడిగినా, ఎంపీడీఓకి అడిగినా, ఇద్దరికి కలిపి నేను నిన్న మొత్తం RTI వేసడం జరిగింది రిజిస్టర్ పోస్టు. సో మనకి ఇది సమాధానం వచ్చినా నో ప్రాబ్లం, రాకపోయినా నో ప్రాబ్లం. సమాధానం ఇస్తే వాళ్ళకే మంచిది, ఇవ్వకపోయినా వాళ్ళకి మంచిది కాదు. ఎందుకంటే RTI power అంత అనేది. అందుకే దేశ పౌరులు ఎవరైనా RTI అడగచ్చు. నేను ఇది ఒక ఉదాహరణకి, ఇంకొకటి ఎందుకంటే అవేర్నెస్ కోసం చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు ఈ మధ్యలో RTI Sreeja డైరీని అడిగారంట. నాకు చెప్పిన సమాచారం వరకు RTI Sreeja అడిగితే శ్రీజ సంబంధించిన వాళ్ళు వాళ్ళని అడిగినందుకు బెదిరిస్తున్నారు అనే మాట వింటున్నారు. అది బెదిరించారా బెదిరియలేదా మనకి తెలీదు, ఎందుకంటే మనం చెవులతో వినలేదు కాబట్టి నమ్మకూడదు. సో బెదిరించారన్న ఉద్దేశంతోనే నేను కూడా అడిగిన అనమాట. చూద్దాం ఎవరు బెదిరిస్తారు, ఏంది, ఎక్కడ దాకా బెదిరిస్తారు, నిజంగా బెదిరించినారా వాళ్ళు, అది రూమర్ లేపినారా, శ్రీజ డైరీ ఎంతవరకు అంటే రిజిస్ట్రేషన్ ఉంది, ఎంతవరకు పర్మిషన్లు ఉన్నాయి, ఎవరి ఆధీనంలో ఉంది, సో దాని పరిస్థితి ఏంటి అనేది మనం తెలుసుకుందామని RTI అడిగిన. సో ఇది నిన్న నేనైతే అడిగినది. చూద్దాం, మనకి సమాధానం అయితే కంపల్సరీ వస్తుంది నేను అనుకుంటున్నా. ప్రజల తరపున నేను అడిగిన, అంటే నా సొంత నిర్ణయం కాదు, వాళ్ళ డౌట్లు నేను ఒక RTI రూపంలో అడిగిన. చూద్దాం. సో నెక్స్ట్ వీడియోతో నేను మళ్ళీ వస్తాను. Thank you so much.